Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, తెలుగు రాష్ట్రంలో పోస్టింగ్ అనేది ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్, అకౌంటెంట్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు, central government jobs ఇవి. వీటికి సంబంధించి పోస్టులు, అర్హతలు, ఖాళీలు, అప్లికేషను మరియు ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్లో ముందుగా జూనియర్ ఇన్స్పెక్టర్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఇంటర్మీడియట్ 12th class pass కావాలి, లేదా equivalent with 3 years experience in purchase, sale of raw jute, its grading and assorting, baling, storage, transportation సంబంధించి 42 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. ఎస్సీ 7 వేకెన్సీలు, ఎస్టీ 4 వేకెన్సీలు, ఓబీసీ 10 వేకెన్సీలు, ఈడబ్ల్యూఎస్ 4, అన్రిజర్వ్డ్ 17 వేకెన్సీలు అనేవి ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి degree graduate or equivalent from recognized university అని ఇచ్చారు. దాంతోపాటు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. 25 వేకెన్సీలు ఉన్నాయి. దాని లోపల ఎస్సీ 4, ఎస్టీ 2, ఓబీసీ 6, ఈడబ్ల్యూఎస్ 2, అన్రిజర్వ్డ్ 11 అనేటివి ఉన్నాయి. సో దాంతోపాటుగా మనకు అకౌంటెంట్ ఉద్యోగాలకు సంబంధించి MCom with advanced accountancy and auditing as a special subject with 5 years experience or BCom with 7 years experience అన్నారు గారు. 23 వేకెన్సీలు ఉన్నాయి. 23 వేకెన్సీలలో ఎస్సీ 4, ఎస్టీ 2, ఓబీసీ 5, ఈడబ్ల్యూఎస్ 2, అన్రిజర్వ్డ్ 10 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. సో వీటి ఉద్యోగాలన్నీ మనకు Jute Corporation of India Limited head office వచ్చేసి మనకు వెస్ట్ బెంగాల్లో ఉంది. కాకపోతే ఆల్ ఓవర్ ఇండియా మనకు కొన్ని కొన్ని స్టేట్లలో ఈ వీటికి సంబంధించిన సెంటర్స్ ఉన్నాయి. వాటి లోపల మెయిన్గా మనకు సో వెస్ట్ బెంగాల్, అస్సాం, బీహార్, త్రిపుర, ఒడిశా అండ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి మనకి ఖాళీలు అనేది భర్తీ చేసినారు. వీటికి సంబంధించి మనము చూసుకున్నట్లయితే ఏజ్ కనుక చూసుకుంటే కేటగిరీ వైజ్గా మనకు general, unreserved, EWS, OBC creamy layer వాళ్ళు 30 years, OBC non creamy layer వారు 33 ఇయర్స్ వరకు, ఎస్సీ ఎస్టీ 35 ఇయర్స్ వరకు, పీడబ్ల్యూడి 40 ఇయర్స్ వరకు, PWD plus SC ST 45 years, PWD OBC 43 years, ex service మనకి కేటగిరీ వైజ్గా ఉంటుంది. అదేవిధంగా సో వీటికి సంబంధించి మనకు ఎక్స్పీరియన్స్ని బట్టి సో అడిషనల్ అకౌంటెంట్గా జూనియర్ అసిస్టెంట్ అయితే additional junior assistant, data entry ఆపరేటర్గా, జూనియర్ ఇన్స్పెక్టర్ అయితే అడిషనల్ జూనియర్ ఇన్స్పెక్టర్ లేదా additional marketing executive, additional marketing ఆఫీసర్గా మెన్షన్ చేశారు. వీటికి సంబంధించి సెలక్షన్ చూసుకున్నట్లయితే మనకు అకౌంటెంట్కి సంబంధించి స్టేజ్ 1లో ఎగ్జామ్ ఉంటుంది, స్టేజ్ 2లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, స్టేజ్ 3లో ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా మిగిలిన పోస్టులకు సంబంధించి చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్కి సిబిటి ఉంటుంది, టైపింగ్ టెస్ట్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉంటుంది. సో అదేవిధంగా మనకు జూనియర్ ఇన్స్పెక్టర్కి సంబంధించి CBT, document verification, trade test, final merit list అనేది ఉంటుంది. సో వీటికి సంబంధించి మనము ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో జూట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్కి సంబంధించి మనకు రిక్రూట్మెంట్ వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ పరిధి లోపల పనిచేసే సంస్థ. So government of India enterprises అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో వీటికి సంబంధించి మన డాక్యుమెంట్స్తోని అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకు 250 రూపాయలు ఫీజు అనేది ఉంది. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళందరూ కూడా 250 రూపాయల ఫీజు అనేది చెల్లించాల్సి ఉంది. మిగిలిన వాళ్ళకి ఫీజు ఎక్సెప్షన్ అనేది ఉంటుంది. సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎగ్జామినేషన్ వెన్యూ వచ్చేసి కొన్ని capital and cities of India ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి సెంటర్స్ ఉంటాయి. సిబిటి ఎగ్జామ్ 120 నిమిషాల్లో 100 క్వశ్చన్లకు సంబంధించి ఎగ్జామ్ అనేది ఉంటుంది. వాటికి సంబంధించి మనకు రిజల్ట్ అవన్నీ కూడా తొందరలోనే ఇస్తారు. సో వీటికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ కనుక చూసుకుంటే మనకు డేట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్స్ 10వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి 30/9/2024 అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించి మనకు వివిధ రకాల ఫామ్స్, సిలబస్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు ఇవి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best. So మిగతా నోటిఫికేషన్ కూడా మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి ఎవరికైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో చూడండి మన ఛానల్ లోపల. సో ఇది మనకు సెంట్రల్ గవర్నమెంట్ భారతీయ అదే corporation Jute corporation of India లిమిటెడ్కి సంబంధించింది. So thank you for watching. Please subscribe and all the best.